ఇక్కడ ఉన్నటువంటి నా పద్మశాలి కుల బాంధవులందరికీ, అక్కలకు, చెల్లెళ్ళందరికీ నా యొక్క ఈ సందర్భంగా పాదాభివందనాలు సమర్పించుకుంటున్నాను. నేను నిజామాబాద్ జిల్లా పద్మశాలి జిల్లా అధ్యక్షుడిని. ఇక్కడ 2 సంవత్సరాల నుంచి జిల్లా పద్మశాలి ప్రజలకు సేవలు అందిస్తున్నా. ఇక్కడ కార్యక్రమం ఉందని అక్కడ కార్యక్రమం పూర్తి చేసుకొని ఇక్కడ రావడం జరిగింది. ఈ సందర్భంగా మన పద్మశాలి కుల సభ్యులందరినీ మార్కండేయ మహర్షి చల్లగా చూసుకోవాలని చెప్పి వారికి నా యొక్క అభివందనాలు సమర్పించుకుంటున్నా. అదేవిధంగా మన నగర పద్మశాలి సంఘం అధ్యక్షుడైనటువంటి మోహన్ దాస్ గారికి, సర్ప సభ్యులందరూ అధ్యక్షులు మరియు శాఖ సహకరించి వారి యొక్క అభివృద్ధికి ఇంకా తోడ్పడాలని చెప్పి మనవి చేస్తున్నా. నా యొక్క ప్రయత్నం కూడా వారికి ఎల్లప్పుడూ తోడు ఉంటుందని చెప్పి మనవి చేస్తూ ముగిస్తున్నా. జై.
ఈరోజు ఆర్మూర్ మార్కండేయ మందిరానికి విచ్చేసి అందరినీ కూడా ఎంకరేజ్ చేస్తున్నటువంటి మా అధ్యక్షుల వారు శ్రీ మేక మోహన్ దాస్ సార్ గారికి, మరియు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్మించినటువంటి కొక్కుల విద్యాసాగర్ బావ గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి చూసుకుంటున్నటువంటి ప్రభాకర్ సార్కి, కొక్కుల రమాకాంత్ అన్న, అంబల సీనన్న, చౌకలింగం బాపు, రాధాకిషన్ బాపు, వేముల రమేష్ అన్న, దోమల శ్రీనివాస్కి, వెంకటేష్కి, మా నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడైనటువంటి బింజు దత్తాత్రేయ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే తన పేరులోనే దత్తాత్రేయుడు ఉన్నాడు. దత్తాత్రేయుడు అంటేనే సకల దేవతలకు ఆద్యుడైనటువంటి ఈ యొక్క కార్యక్రమానికి, మనం ఎంతో సంతోషంగా జరుపుకోవాల్సినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి అశేషమైనటువంటి భక్తులందరూ వచ్చి, మన కుల బాంధవులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు మీ అందరికీ అభినందనలతో ఒక చిన్న విషయం చెప్పాలనుకున్నా. నా మిత్రులందరికీ, నా కుల బాంధవులందరికీ కూడా, దేశంలో అట్టడుగు అణగారిన వర్గాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా 60 నుంచి 70% ఉన్నటువంటి మన బీసీ బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఒక మేజర్ షేర్ అయినటువంటి పద్మశాలి కులస్తులు దేశమంతటా ఉన్నారు. వారిలో అత్యధికమైనటువంటి శాతం ఏదైతే ఉంటుందో ప్రేమకు, ఆత్మాభిమానానికి, సెల్ఫ్ సర్వియంట్కి, అలాగే నిబద్ధతకు పేరెన్నికైనటువంటి నా పద్మశాలి కుల బాంధవులందరూ కూడా ఏనాడు కూడా తమ యొక్క నైతిక విలువలు దాటరు. ఖచ్చితంగా ఉన్నా లేకున్నా కూడా తమ యొక్క ఆత్మ ప్రబోధానుసారం వారు జీవిస్తారు. ఎవరి యొక్క వ్యక్తి దగ్గర పోయి చేయి చాపరు. మనకు తాతల నాటి నుంచి పొలాలు లేవు, భూములు లేవు, జాగలు లేకున్నా కానీ కష్టపడి తన సొంత కాళ్ళ మీద నిలబడినటువంటి మా తాత ముత్తాతలందరూ కూడా కూడబెట్టుకొని ప్రేమను, సంస్కారాన్ని వంట పట్టించుకొని ఎవరిని చూసినా ఎవరిని కదిపినా కూడా స్వశక్తితో పైకి వచ్చినటువంటి వ్యక్తులే. మాకు ఎక్కడి నుంచి భూముల నుంచి వచ్చినటువంటి మూలధన లాభాలు కానీ, ఎక్కడి నుంచి వచ్చినటువంటి అయాచితంగా వచ్చినటువంటి ధన సంపద మనకు లేదు. మనకున్న ధన సంపద మన ఆత్మగౌరవం, మన యొక్క ప్రేమ, అలాగే వ్యక్తిని గౌరవించడం, ఉంటే తిందాం, కారం ఉంటే తిందాం, లేకపోతే వండుకుందాం అనేటువంటి తత్వం ప్రతి ఒక్క దాంట్లో ఉంటది మనకు. ఏ వ్యక్తిని మనం స్క్రాచ్ చేయం, ఏ వ్యక్తిని నిందించం, ఏ వ్యక్తిని కూడా బాధ పెట్టం. ఎవరైనా మనల్ని ఒక మాట అన్నా కానీ మనం పక్కా అలా ఏమనకుండా లోపల లోపలే బాధపడతాం, దేవుడు ఉన్నాడు కదా అని చూసుకుంటాం. కాబట్టి మనందరి జీవితాలు కూడా ఫ్యూచర్ లో మన యొక్క పిల్లలు జీవితాలు కూడా ఈ యొక్క మార్కండేయ స్వామి దయ వల్ల మనం అందరం కూడా ఎవరికి లాచారై లేము. మనం మన రాజ్యాధికారం కానీ, మన ఆలోచన కానీ, మన విధానాలు కానీ, మన ఫ్యూచర్ ప్లాన్స్ కానీ పక్కా మనకు అనుగుణంగా చేసుకుంటున్నాం. అందరూ అంటుంటారు మన దగ్గర ఐకమత్యం లేదు అని. పక్కా మన దగ్గర ఐకమత్యం ఉంది. 100% చూడండి, వందల వేల మంది ఇక్కడికి వచ్చి ఈరోజు మన కార్యక్రమాన్ని విజయవంతం చేయడమే దానికి తార్కాణం. బయట వ్యక్తులు ఎన్నో మాట్లాడతారు మన దగ్గర ఐకమత్యం లేదు, అదే ఇదని అని. ఖచ్చితంగా ఉంది. మన కుల బాంధవులందరికీ కూడా మంచి ప్రేమ ఉంటది, ఒకరి పట్ల ఒకరికి నిబద్ధత, ప్రేమ, సౌభ్రాతృత్వం కూడా ఉంటది. కాబట్టి మీరందరూ కూడా భయపడకండి, రాబోయే కాలం అంతా బీసీలది. అలాగే ఈరోజు ఆర్మూర్ కాన్స్టిట్యున్సీలో అప్పటి నుంచి ఇప్పటి వచ్చినటువంటి పెత్తందారి వ్యవస్థకు తిలోదకాలు ఇచ్చేటువంటి సమయం దగ్గర పడ్డది. మన దాంట్లో నుంచి కూడా పిల్లలు చైతన్యవంతులైనరు. ఇక్కడ దోమల శ్రీనివాస్ ఉన్నాడు, వాడి యొక్క కుమారుడు ఒక మంచి ఇన్సెప్షన్ ఒక కంపెనీ స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు. హైదరాబాద్ లో మంచిగా సెటప్ చేసి కొంతమందికి ఉపాధిని ఇస్తున్నాడు. మా కొక్కుల విద్యాసాగర్ బాగున్నాడు, వాళ్ళ పిల్లలు లండన్ లో ఉన్నారు. మావాడు మా మోహన్ దాస్ సారు అక్క వాళ్ళ పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారు. మా దత్తాత్రేయ బాపు ఇక్కడ ఎవరికి అందనంత ఎత్తుకు నైతిక విలువలతో, ధర్మంతో ఒక వ్యాపారంలో హైదరాబాద్ ఏరియాలో కూడా ముక్కున వేలేసుకునే విధంగా అక్కడ మంచి మంచి ఇది రియల్ ఎస్టేట్ వ్యాపారంతో పాటు నైతికత కలిగినటువంటి వ్యాపారం చేస్తున్నారు. ఇక్కడ ఎవ్వరు ఎవరికి లాచారు లేరు. మా రమేష్ అని ఉన్నాడు, చేతిలో ఎముక లేని దానం, చేతికి ఎముక లేకుండా అంటే అడిగిన వాళ్ళకు కూడా ఎటువంటి తిరస్కరణ చేయకుండా వారిని ఎంతో ప్రేమగా ఆదరించి కుల అభివృద్ధి కొరకు, మానవత్వం అభివృద్ధి కొరకు చేస్తున్నాడు తను. అలాగే అమల సీనన్న, ఆయన కూడా ఒక ట్రేడింగ్ లో కానీ జిల్లా లెవెల్లో, రాష్ట్రం లెవెల్లో కూడా మంచి పేరు తెచ్చుకున్నటువంటి తను. అలాగే మా చౌకలింగం బాపు తన పిల్లలతో పాటు తన కుటుంబ అభివృద్ధి, అలాగే నలుగురికి సేవ చేసే గుణం, దైవ సంకల్పం చేసుకున్నటువంటి వ్యక్తులు మనం అందరం కూడా. కాబట్టి ఫ్యూచర్ లో రాబోయే తరాలకు పిల్లల యొక్క విద్య కానీ, ఉద్యోగాలు కానీ, ఇంకా ఏదైనా విషయాల్లో కానీ అందరం ముందున్నాం, కానీ రాజ్యాధికారంలో మాత్రం వెనుకున్నాం మనం. ఇంకొకరి దగ్గరకు పోయి, అలాగే తమ్ముడు దామోదర్, ఆయన కూడా మెడిసిటీ అంటే ఈ కోవిడ్-19లో ఆయన పేరు తెలియని వాళ్ళు లేరు. ప్రాణాలకు తెగించి కూడా ఆయన రాత్రి పగలు కష్టపడి ఎంతో మంది జీవితాల్ని కాపాడినటువంటి వ్యక్తులు వీరందరూ కూడా. వీరందరి యొక్క ప్రేమ ఉంది, కానీ రాజ్యాధికారం అంటే ఎమ్మెల్యే నుంచి కానీ, ఒక కౌన్సిలర్ నుంచి కానీ, ఒక ఎంపీ, ఎంపీటీసీ నుంచి కానీ, జెడ్పీటీసీ కానీ, జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, ఎమ్మెల్యే, ఎంపీ, ఈ రకమైన పదవులు ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి ఈ అవకాశాలు మనం వట్టిగానే పక్కకు పెట్టి మనం బానిసల్లాగా బతకకుండా పైన ఉండి అధికారాన్ని ఖచ్చితంగా ధర్మ నిబద్ధతతోని, నైతిక విలువలతోని ఉన్నటువంటి మన యొక్క రాజ్యాధికారం సాధించే వరకు మనం 100% కంకణబద్ధులై ఉందాం. అలాగే మనం ఒక్కసారి గట్టిగా అనుకుంటే సిరిసిల్లలో ఒక చిన్న అగ్గిపెట్టెలో ఒక నేత నేసి దాంట్లో అగ్గిపెట్టెలు పట్టేంత ఒక చీరను కూడా మనం నేయగలిగినామనంటే, అలాగే శ్రీరాముల వారు మనకు ఎంతో ఆరాధ్యమైనటువంటి కుశతర్ప నివాసమైనటువంటి కుస్తాపురంలో కూడా ఇసుకలింగాన్ని ఏర్పాటు చేసి మన ప్రాంతాన్ని ఎంతో సుసంపన్నం, అలాగే మంచి అభివృద్ధి పథంలో, అలాగే ఆ ప్రాంతాన్ని అభివృద్ధి అంటే దైవత్వాన్ని నింపే విధంగా తను ఈ ప్రాంతం అంతా నడిచిండు. కాబట్టి మనది ఋషి వంశం అనేది ఒకటి పెట్టుకొని దాంతో పాటు మన రాజ్యాధికారం దిశగా కూడా ప్రతి ఒక్కరం కూడా సాకారం చేసుకునే విధంగా ఈ యొక్క కేంద్రాలు కానీ, పండగలు కానీ, జన్మదినాలు కానీ ఎటువంటి అవకాశం ఉన్నా ఫ్యూచర్ లో మనం ముందుకు రావాలా. మోహన్ దాస్ సార్ గారు ఉన్నారు, మా టాటా సార్ గారు ఉన్నారు, మా బాపు ఉన్నాడు, దత్తాత్రేయ బాపు, ఆయన వాళ్ళ అబ్బాయి కూడా ఇప్పుడు మున్సిపల్ కార్పొరేటర్ గా, కౌన్సిలర్ గా నిలబడబోతున్నారు. కాబట్టి మన వ్యక్తులు ఎక్కడ నిలబడ్డా మన మానవత్వం ఉంటది కాబట్టి ఎవరికి హాని చేయరు. కాబట్టి ఖచ్చితంగా మన వాళ్ళని గెలిపించుకునే విధంగా మీరు ప్రయత్నం చేయాలా. ఫ్యూచర్ లో నా యొక్క మిత్రులందరూ కూడా ఎమ్మెల్యేగా పోటీ చేయమని నన్ను అందరూ కూడా అంటున్నారు. కాబట్టి నేను కూడా ER ఫౌండేషన్ మా నాన్నగారు అయినటువంటి రామ్దాస్ సార్ పేరు మీద ట్రస్ట్ కార్యక్రమాలు చూస్తున్నటువంటి రామ్ ప్రసాద్ అన్న, వినోద్, అలాగే చేతన్, ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది కూడా ప్రేరేపిస్తున్నారు. కాబట్టి రేపు తెల్లారి ఏది మడిమెత్తు బంగారం లేకపోయినా మాసమెత్తు అధికారం ఉండాలి మనకు. ఖచ్చితంగా మనం ఏదో ఒక రోజు అక్కడ ముందుకు పోతాం. మన వ్యక్తి ఎక్కడ ఉన్నాడంటే మనకు ధైర్యం ఉంటది. నాకు ఏదైనా అవసరం వచ్చింది, హౌసింగ్ బోర్డు పోవాలనంటే మన మోహన్ దాస్ సార్ అక్కడ వేరే ఎలా చేయాలంటే, టీచర్స్ కాలనీ పోయినా అనుకో అడుగుతా, హైదరాబాద్ ఏదైనా ఫ్లాట్ కొనాలనుకో మా బాబుని అడుగుతాం, లేదు ఏదైనా ఒక పెద్ద ఇండస్ట్రీ పెట్టాలా, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే రమేష్ అని అడుగుతాం. ఇట్లా ప్రతి ఒక్కరు కూడా ఒక దాంట్లో నిష్ణాతులైన కాబట్టి వాళ్ళ యొక్క సలహాలు సూచనలతో పాటు మన యొక్క కులాభివృద్ధి, కులం అంటే ఓన్లీ మనం వేరే ఉద్దేశం కాదు, మన వాళ్ళను మనం పైకి, మన తోటి వాళ్ళను కూడా పైకి తీసుకురావాలన్న ఒక ఆలోచన మనకు కలిగింది కాబట్టి దైవ సంకల్పం కూడా దానికి తోడైతే మనమందరము మన ఫ్యూచర్ తరాలు, మన టైం అయిపోతుంది, రాబోయే తరాలు పిల్లలకు కూడా మనం మంచి బాటలేసి వారి యొక్క జీవితాలను మంచి విధంగా తీర్చిదిద్దాలని ఈరోజు ఈ కార్యక్రమాన్ని పిలిచి నన్ను ఎంతో సంతోషంగా సత్కరించి ఈ కార్యక్రమానికి నాకు ఆహ్వానించి, అలాగే సార్ యొక్క ప్రేరేపణతోని ఈ యొక్క మన మార్కండేయ ఈరోజు పూజకు మరియు ఇతర ఖర్చులకు ఒక 10,116 రూపాయలు నేను మా బావగారికి ఆల్రెడీ పంపించిన. కాబట్టి మీ అందరూ కూడా ఏదో ఉడత భక్తిగా చిన్న, మీరందరూ నాకంటే చాలా పెద్దోళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు అయినా నాకు తోచిన విధంగా చేసినందుకు నన్ను ప్రేరేపించినటువంటి మోహన్ దాస్ సార్కి, అక్కకి, రమాకాంత్ అన్నకి, దత్తాత్రేయ బాబుకు, రమేష్ అన్నకు, మా టాటా సాగర్ బాబుకి, బావకి, అక్కకి, అందరికి కూడా, నాకు ఇక్కడికి వచ్చినటువంటి మహిళా మనులందరికీ కూడా సంతోషంగా, ప్రేమపూర్వకంగా, వినమ్రపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.